Praise the lord. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనము చదువుకుందాము. కనికరం కలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. యేసు ప్రభువుల వారు కొండ మీది ప్రసంగంలో చేసినటువంటి ధన్యతలను గురించినటువంటి విషయాలు, తెలియజేసినటువంటి ఈ యొక్క ధన్యతల విషయాలు ఎంతో ఆశీర్వాదకరమైనవి మన జీవితాల్లో. వీటిని ఎప్పుడు ధ్యానించినా, ఎప్పుడు చదువుకున్నా ఎంత ఆశీర్వాదం అంటే మన ఆత్మలను ఎంతో బలపరుస్తుంది, ఎంతో ప్రోత్సాహపరుస్తుంది. ప్రాముఖ్యంగా ఈ యొక్క ధన్యతను మనము తలపోసుకున్నప్పుడు కనికరం గలవారు ధన్యులు అనే మాటను మనం చూసినప్పుడు ఈ ధన్యత ప్రత్యేకంగా కనికరము చూపే వారిని గురించి సంబోధిస్తున్నది. ఎవరికైతే కనికరము ఉంటుందో లేదా వారి హృదయంలో కనికరమును కలిగి ఉంటారో, కనికరము కలిగిన హృదయంలో ఇంకెలాంటి అహంకారము, గర్వం అనేది ఉండదు. ఆ హృదయంలో ఎల్లప్పుడూ దీనత్వమే ఉంటుంది. కనికరం గలవారి హృదయంలో ఎల్లప్పుడూ కూడా మరి ఇతరుల పట్ల ఎంతో సౌమ్యంగా, మృదువుగా మాట్లాడే శైలి ఉంటుంది. వారు ఎప్పుడు కూడా మరి ఆత్మీయ స్థితి, మరి ఆత్మలో దీనంగా ఉంటారు. నీతి కోసం ఎప్పుడు కూడా ఆకలి దప్పులు కలిగిన వారుగా ఉంటారు. వీరు కనికరము పొందినారు కాబట్టి మరి ఇతరులకు కూడా కనికరం చూపే విధంగా వాళ్ళు ఉంటారు. ఈ కనికరము కలిగినటువంటి వారి యొక్క గుణలక్షణాలను మనము ఆలోచన చేసినట్లయితే, ధ్యానించినట్లయితే చాలా గొప్ప విషయాలు మనం తెలుసుకోగలము. కనికరం గలవారు బలహీనులకు, పేదలకు ఎంతో కనికరమును చూపుతారు. కనికరం కలిగినటువంటి వారు దుఃఖంలో ఉన్న వారిని, ఏడుస్తున్న వారిని ఓదారుస్తారు, ఆదరిస్తారు, వారిని బలపరుస్తారు. కనికరం గలవారు ఇతరులను క్షమించే గుణము కలిగిన వారుగా ఉంటారు. ఈ కనికరం గలవారు విచ్ఛిన్నమైనటువంటి సంబంధాలను, చెడిపోయిన సంబంధాలను మరలా బాగు చేస్తారు, లేదా వారి యొక్క జీవితాలలో సమాధాన స్థితిని తీసుకొని రాగలరు. ఈ కనికరం కలవారు ఇతరుల పట్ల ఎంతో కనికరమును, దయను చూపేవారుగా ఉంటారు. కనికరం కలవారు ఉత్తమమైన వాటి గురించి ఎల్లప్పుడూ కూడా ఆలోచన చేస్తారు. కల్ ఈ కనికరం కలిగిన వారు ఇతరుల నుండి కూడా ఏది ఆశించని వారుగా ఉంటారు. కనికరం కలవారు పాపంలో నశించిపోతున్నటువంటి మరి ప్రజల పట్ల, పాపంలో నశించిపోతున్నటువంటి మరి ఆత్మల పట్ల వారు ఎంతో భారం కలిగి, కనికరం కలిగి, దయ కలిగి ఉంటారు. కనికరం గలవారు అందరి పట్ల ఎంతో శ్రద్ధాశక్తులు కలిగిన వారుగా ఉంటారు. మరి వీళ్ళు ఏం పొందుకుంటారంటే తిరిగి వారు కనికరాన్ని పొందుకుంటారు. వీరు ఇతరుల నుండి కనికరము పొందుకుంటారు మరియు దేవుని నుండి కూడా మరి కనికరము పొందుకుంటారు. మనము బైబిల్ గ్రంథంలో నుండి మంచి ఉదాహరణగా ఎవరిని తీసుకోగలమంటే దావీదును. దావీదు తన జీవితంలో దేవునికి ఎంతో హృదయానుసారుడిగా ఉన్నాడు. దేవుణ్ణి ఎంతో ప్రేమించిన వ్యక్తిగా, దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తిగా ఉన్నాడు. మరి దావీదు అంతటి భక్తుడు, ఆరాధికుడు మనం ఎవరిని చూడము. అలాంటి వ్యక్తి తన జీవితంలో పాపం చేసినప్పుడు దేవుడు ఎందుకు ఆయన పట్ల కనికరం చూపాడు, దయ చూపాడు, ఎందుకు క్షమించాడని చాలా మంది ఆశ్చర్యపోతుంటారు, చాలా మంది ఆ ఆలోచన చేస్తుంటారు, ప్రశ్నిస్తుంటారు. అయితే దావీదు తన జీవితంలో సౌలు పట్ల ఎంతో దయ, కనికరము చూపిన వ్యక్తిగా ఉన్నాడు. ఎందుకంటే సౌలు చాలాసార్లు ఎన్నో ప్రయత్నాలు చేశాడు దావీదును చంపటానికి. దావీదు మీద అనేకమైనటువంటి దాడులు చేశాడు, ప్రయత్నాలు చేశాడు, ఆయనను మరి తరుముతున్నాడు. ప్రాణ భయంతో సౌలు నుంచి దావీదు మరి అనేకమైనటువంటి సంవత్సరాలు దూరంగా అడవుల్లో జీవించాడు, పారిపోయాడు. కానీ దావీదుకు సౌలు చిక్కినాడు. మరి దావీదు కూడా అవకాశం వచ్చింది సౌలును చంపటానికి. కానీ సౌలు మరి చంపబడలేదు. దావీదు ఆయన పట్ల తన యొక్క స్వామి భక్తిని ప్రదర్శించాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనుక, మరి దేవుని యొక్క హృదయానుసారి గనుక ఈయన హృదయంలో సౌలు పట్ల దయను కనికరమును కలిగి ఉన్నాడు. కాబట్టి తన కనికరాన్ని దయను చూపినాడు. కాబట్టి అంటే తన శత్రువు ఎడల తనను ఎవరైతే చంపాలని అనుకుంటున్నాడు, ఎవరైతే తరుముతున్నాడు, ఎవరి యొద్ద నుండి తాను ప్రాణ భయంతో పారిపోతున్నాడు, అడవులలో జీవిస్తున్నాడు, ఆ వ్యక్తి తన చేతికి చిక్కినప్పటికీ కూడా దావీదు మరి కనికరమును దయనే చూపినాడు. అంతేకాని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు. శత్రువు చిక్కినాడు కదా, ఇంకా నేను అంతం పొందిస్తాను, నేను పగ తీర్చుకుంటాను, నా శత్రువుని ఇంకా నేను తరిమ ఆ నా శత్రు బాధ నుంచి నేను విముక్తి పొందుతాను అని దావీదు అనుకోలేదు. ఎందుకంటే దేవుడు అభిషేకించిన వ్యక్తిని నేను చంపను, నేను ముట్టను అన్నాడు. అంటే తను దేవుని యొక్క కనికరం కలిగినటువంటి హృదయం దావీదులో ఉంది. కాబట్టి ఇతరుల ఎడల, ఆయన శత్రువు ఎడల కూడా కనికరం చూపగలిగినటువంటి మంచి హృదయాన్ని కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు మరి దావీదు చేసినటువంటి పాపమును మరి దేవుడు కూడా క్షమించగలిగినాడు, కనికరం చూపాడు, దేవుడు కూడా దయను చూపినాడు. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో కూడా మరి యేసు ప్రభువుల వారిని చూసినట్లయితే ఆయనను ఎంతమంది అయితే హింసిస్తున్నారో, ఎవరైతే ఆయనను దూషించారో, ఎవరైతే ఆయనను సిల్వలో అపహాసము, అవహేళన, ఎగతాళి చేశారో, ఎవరైతే ఆయనను హింసించారో, సిల్వ వేయుము అని కేకలు వేశారో, వారందరి పట్ల యేసయ్య కనికరం చూపినాడు. వారందరి ఎడల యేసయ్య దయను చూపినాడు. వారందరి కొరకు యేసయ్య ప్రార్థించాడు. వారందరి పట్ల ఎంతో శ్రద్ధాశక్తులను కలిగి ఉన్నాడు. కాబట్టి వారు నశించాలని ఆయన కోరుకోలేదు. తనను పిడిగుద్దులు గుద్దిన వారిని, తన ముఖం పైన ఉమ్మి వేసిన వారిని, తనను కొరడాలతో కొట్టిన వారిని, తనను సిల్వ వేయమని అరిచిన వారిని, తనకు అన్యాయమైన తీర్పు తీర్చిన వారిని, తనను గురించి నవ్వుకున్న వారిని, తనకు ముళ్ళ కిరీటం పెట్టి మరి అభినందన చేసిన వారిని అందరినీ కూడా క్షమించేటువంటి హృదయం ఆయనకు ఉంది. అంటే ఆయన హృదయంలో వారి పట్ల ఎంతో కనికరమును, దయను ఆయన కలిగి ఉన్నాడు. మరి మనం కూడా ఆయనను వెంబడించే వారంగా, ఆయన బిడ్డలంగా, ఆయన పట్ల విశ్వాసం ఉంచిన వారంగా మనము మన పట్ల కూడా ఎవరైతే అలాంటి మరి ఆ అవహేళన, అపహాసము, మనల్ని ఎగతాళి, వ్యతిరేకత చూపుతున్నారో మనము కూడా వారి పట్ల దయను, కనికరమును కలిగి ఉండాలి. ఒక శత్రువుల పట్లనే కాదు, ఇతరుల పట్ల, నశించిపోతున్న వారి పట్ల, మరి ఇరుగు వారి పట్ల, అనేక మంది దేవుణ్ణి తెలుసుకోని వారి పట్ల, అందరి పట్ల మనము కనికరం చూపాలి. కనికరం కలిగినటువంటి హృదయాన్ని మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితాలలోనే కాదు, మన కుటుంబాలలో, మన పిల్లల జీవితాలలో, మన తరాలలో దేవుడు తన కనికరాన్ని, దయను చూపుతాడు. మరి ఉదయకాల సమయంలో యేసు ప్రభువుల వారు కలిగినటువంటి ఆ కనికరం కలిగినటువంటి మనసును, ఆ దయ కలిగినటువంటి మనసును మనం కూడా కలిగి ఉందాము. ఆయన దయను మనము పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పట్ల ఎంతమంది అయితే వ్యతిరేకంగా ఉన్నారో, ఎంతమంది అయితే నిన్ను హింసించారో, ఎవ్వరి పట్ల కూడా నువ్వు పగ తీర్చుకోలేదు కానీ తండ్రి, నీవైతే కనికరమునే చూపినావు. మేము కూడా ఇతరుల పట్ల కనికరమును చూపటానికి, నీ కనికరమును మేము పొందుకోవటానికి నీ కృపను దయచేయమని ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల పట్ల ఎంతమంది ఎవరు ఎంత వ్యతిరేకంగా ఉన్నా వారందరి ఎడల వారు కనికరమునే చూపుటకు నీ హృదయమును వారికి మాకందరికీ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.